జై శ్రీరామ్. నమస్కారం అండి. 2026 నూతన ఆంగ్ల సంవత్సరాది ధనుసు రాశి వాళ్ళ సంవత్సర ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుంటూ వెళ్దాం. ఈ సంవత్సర ఫలితాలు అనేది దీర్ఘకాలికంగా సంవత్సర పొడవునా కూడా ఒకే రాశిలో సంచారం చేసే ఈ శని, గురు, రాహు, కేతు ఈ గ్రహాల ఆధారాన్ని బట్టి ఈ సంవత్సరం ఈ రాశి వాళ్ళకి ఇలాంటి ఫలితాలు అనేది చెప్పుకోవడం జరుగుతుంది. అయితే 2026 సంవత్సరంలో ఈ నాలుగు గ్రహాల రాశి మార్పులు ఏదైనా ఉందా, ఈ రాశి మార్పుల వలన ధనుసు రాశి వాళ్ళ మీద ఎలాంటి ఇంపాక్ట్ చూపిస్తుందో మనం తెలుసుకుంటూ వెళ్దాం. ముఖ్యంగా ఈ 2026 సంవత్సరంలో శని మార్పు అయితే ఉండదు, శని గ్రహ రాశి మార్పు అయితే ఉండదండి. 2026 సంవత్సరం మొత్తం కూడా శని మీన రాశిలోనే సంచారం చేస్తూ ఉంటారు. ఇక రాహుకేతు స్థాన మార్పులు ఏదైనా ఉందా అని తెలుసుకున్నట్లయితే 2026 డిసెంబర్ 5వ తేదీ వరకు కూడా రాహుకేతు మార్పులు కూడా ఉండదు. రాహు యాజ్ it is కుంభంలో, కేతు యాజ్ it is సింహంలో సంచారం చేస్తూ ఉంటారు. అయితే 2026 డిసెంబర్ 5వ తేదీ తర్వాత రాహు మకరంలోకి వస్తారు, కేతు కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తారు. ఇక గురుగ్రహ రాశి మార్పును చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం ప్రారంభంలో మిథునంలో ఉంటారు. 2026 జూన్ 2వ తేదీ కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తారు. 2026 జూన్ 2వ తేదీ నుంచి 2026 అక్టోబర్ 31వ తేదీ వరకు కర్కాటక రాశిలోనే సంచారం చేసి, యాక్చువల్లీ గురువు ఒక సంవత్సరం ఉండాలి ఒక రాశిలో, అలాంటిది 5 మాసాలకే సింహరాశిలోకి వచ్చేస్తారు. అంటే 2026 అక్టోబర్ 31వ తేదీ సింహంలోకి వచ్చేస్తారు. ఈ ఏదైతే గురువుది మెయిన్ ఇంపాక్ట్ ఉందో, రాశి మార్పులు ఉందో, సో దీని వలన కూడా ఈ ధనుసు రాశి వాళ్ళకి ఎలాంటి రిజల్ట్ అనేది, ఇంపాక్ట్ అనేది చూపిస్తుందో తెలుసుకుంటూ వెళ్దాం. ముఖ్యంగా ధనుసు రాశి వాళ్ళకి అర్ధాష్టమ శనిగ్రహ మనకి సంచారం జరుగుతుంది. చతుర్థ స్థానంలో శని సంచారం. చతుర్థ స్థానం అంటే ఏంటి? మానసికంగా సుఖంగా ఉన్నామా లేదా, మన తల్లి విషయం చతుర్థ స్థానం నుండి చూసుకుంటాం. మాతృ సౌఖ్యం ఉందా లేదా, వాహనం సౌఖ్యం ఉందా లేదా, మంచి ఇల్లు ఉందా లేదా, ప్రాపర్టీస్ ఎలా ఉంది, చదువు ఎలా ఉంది, మన మనస్సు ఎలా ఉంటుంది, స్థిరమైన బుద్ధితో ఉంటున్నామా లేదా, ఇవన్నీ కూడా చతుర్థ స్థానం నుంచి చూస్తాం. అలాంటి చతుర్థ స్థానంలో కర్మకారకుడు శని లాంటి గ్రహం వచ్చినప్పుడు ముఖ్యంగా ధనుసు రాశిలో లక్షల మంది ఉంటారు. అందరికీ చతుర్థ స్థానంలో ఉంటున్న శని వలన ఒకే ఫలితాలు ఉండవు. అష్టకవర్గ బిందువుల ద్వారా మనం తెలుసుకోవచ్చు. అది మనకి పూర్తిగా చెడు ఉంటుందా, పూర్తిగా పాజిటివ్గా ఏదైనా కలిసి వస్తుందా అనేది అష్టకవర్గ బిందువుల ద్వారా తెలుసుకోవచ్చు. మీ జాతకరీత్యా ఇప్పుడు మీనరాశిలో శని సంచారం జరుగుతుంది. అక్కడ అష్టకవర్గ బిందులు గనక 0, 1, 2, 3 గనక ఇచ్చి ఉంటే చాలా, అంటే 0, 1, 2 గనక ఇచ్చి ఉంటే చాలా విపరీతంగా ఇబ్బందులు ఉంటాయి. అదే 3, 4, 5, 6 ఇట్లా ఇచ్చి ఉంటే కొంచెం పర్లేదు అని అర్థం. ఈ చతుర్థ స్థానంలో శని లాంటి గ్రహం వచ్చినప్పుడు ఉద్యోగంలో డిస్టర్బెన్సెస్ ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగంలో మీ కొలీగ్స్ మీకు కోఆపరేట్ చేయరు. అలానే జాబ్ రీత్యా కూడా చాలా ఒడిదొడుకులు ఫేస్ చేయాల్సిన ప్రమేయం ఉంటుంది. సడన్ గా జాబ్ నుంచి మిమ్మల్ని తీసేయడము, మానసిక సంఘర్షణ, విద్యార్థులు చదువుల పట్ల వెనక్కి పడిపోవడము, శారీరకంగా బద్ధకం ఉండడము, లేజినెస్గా ఉండడము, ఆరోగ్యరీత్యా ఇబ్బందులు, తల్లితో విభేదాలు, ఇంట్లో మానసిక ప్రశాంతత లేకుండా ఉండడము, ఇలాంటివన్నీ చూడవలసిన ప్రమేయము ఎక్కువగా ఎవరికి ఉంటుంది? 0, 1, 2 కనుక అష్టకొరక బిందులు ఉంటే ఇవన్నీ ఎక్కువగా నెగిటివ్ ఇంపాక్ట్ ఎక్కువగా ఉంటుంది. ఉన్న స్థానం నుంచి, మంచి స్థానం నుంచి ఎక్కడో వెళ్ళి బతకాల్సిన ప్రమేయం కూడా ఏర్పడుతూ ఉంటుంది. అయితే ఈ 2026 సంవత్సరంలో కనుక చూసుకున్నట్లయితే జనవరి, ఫిబ్రవరి, మార్చ్ 11th వరకు గురు సప్తమ స్థానంలో వక్రించి ఉంటారు. మార్చ్ 11th నుంచి జూన్ 2వ తేదీ వరకు వక్రత్యాగం చేసి నేర మార్గంలో, సవ్య మార్గంలో సంచారం చేస్తూ ఉంటారు. ఈ జనవరి, ఫిబ్రవరి, మార్చ్ 11th వరకు కూడా కొంచెం ఆవరేజ్ పీరియడ్ అని చెప్పవచ్చు. అయినా సప్తమ స్థానంలోకి గురువు రావడం అనేది కొంచెం పర్లేదు, బట్ ఎక్కువ మ్యారేజ్కి సంబంధించిన విషయాల్లో కొంచెం కష్టం అనేది ఉంటుంది. ఆ మ్యారేజ్ మ్యాచింగ్ కావచ్చు, లేదా ఆల్రెడీ మ్యారేజ్ అయిన వాళ్ళకి కూడా ఒక స్ట్రెస్ లాగా మీకు స్ట్రెస్ లాగా అనిపిస్తూ ఉంటుంది. వ్యాపారంలో కొంచెం డిస్టర్బెన్సెస్, ఆర్థిక పరమైన ఇబ్బందులు కొంచెం చూడవచ్చు. అదే మార్చ్ 11th నుంచి జూన్ 2వ తేదీ వరకు మళ్ళీ మీకు కొంచెం పాజిటివ్ ఎన్వైరన్మెంట్ చూస్తారు. మళ్ళా ఉన్న ఒత్తిడులు తగ్గడము, ఆ డిస్టర్బెన్సెస్ తగ్గడము, ఆ నెగిటివిటీ తగ్గడము, మ్యారేజ్కి సంబంధించిన విషయాలు అభివృద్ధిగా ఉండడము, ఆర్థిక విషయాల ఇబ్బందులు తక్కువ అవడము, భార్యాభర్తల మధ్య ఉన్న తగాదాలు కొంచెం తగ్గి కొంచెం పీస్ అని అనిపించడము, ఇలాంటివన్నీ మీకు చూడవచ్చు. మళ్ళీ జూన్ 2వ తేదీ నుంచి అక్టోబర్ 31వ తేదీ వరకు అష్టమ స్థానంలో సంచారం ఏదైతే ఉందో ఈ పీరియడ్ అనేది అంతగా మంచిది కాదు. కొంచెం ఎవరైనా సైట్ తీసుకోవాలి లేదా ఇల్లు కొనుగోలు చేయాలి, చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఆతురత వద్దు ఈ సమయంలో. కొంచెం నెగిటివిటీకి అంటే నెగిటివ్ వేలోనే ఎక్కువ ఉండడానికి ఛాన్సెస్ ఉంటుంది. అష్టమ స్థానంలో ఆకస్మికంగా కొంచెం డబ్బులు నష్టమయ్యే సూచనలు, అలానే ముఖ్యంగా ఆరోగ్య విషయంలో కొంచెం శారీరకంగా బొజ్జు లాంటిది రావడము, నేను వెయిట్ పెరిగిపోతున్నాను అని అనిపించడము, ఉన్న ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి వెళ్ళి ఉండవలసిన ప్రమేయం రావడము, ఆర్థికంగా కొంచెం డబ్బులు సరిపోకపోవడము, ఇలాంటివి చూస్తారు. బిజినెస్లో కొంచెం సడన్గా డల్ అవ్వడము, ఇలాంటివన్నీ చూడడానికి ఆస్కారాలు ఉంటాయి. కొంచెం భయము, ఇబ్బందులు ఇలాంటివి తలెత్తే సూచనలు ఉంటాయి. చతుర్థాధిపతి అష్టమ స్థానంలో ఎగ్జాల్టెడ్గా ఉంటాడు. ఇది ఒక రకంగా ఎవరికి మంచిది అంటే ఎవరికైనా గురు మహాదశ కనుక జరుగుతూ ఉంటే, గురుభుక్తి కనుక జరుగుతూ ఉంటే, అష్టమ స్థానంలో గురువు ఇప్పుడు కర్కాటక రాశిలో ఉన్నప్పుడు అష్టకవర్గ బిందులు ఒకసారి చూసుకోవాలి. అక్కడ కనుక ఆయన ఎక్కువ ఇచ్చి ఉంటే సడన్ గా మీరు ఏదైనా ఆస్తి కొనుగోలు చేయడానికి ఆస్కారాలు ఉంటాయి, వాహనం కొనుగోలు చేయడానికి ఆస్కారాలు ఉంటాయి.
అందరూ కూడా వాహనాలు, ఆస్తులు రావు. ఎందుకంటే అష్టమ స్థానం అనేది రంధ్రస్థానం. ఆకస్మికంగా జరిగే సూచనలు, ఆకస్మికంగా ఇంపాక్ట్ అవుతుంది. సడన్ గా ఏదైనా గ్రోత్ కూడా అవ్వచ్చు, because of అష్టమ స్థానంలో సంచారము ఎగ్జాల్టెడ్ పొజిషన్ లో ఉంటాడు కాబట్టి. సో దశాభుక్తి చూసుకోవాలి. బట్ అష్టమ స్థానం గురు సంచారం అనేది శారీరకంగా బొజ్జు పెరగడము, ఏదైనా సర్జరీ చేసుకోవాల్సిన ప్రమేయము, ఇవి కూడా ఉంటాయి. డిపెండ్స్ ఆన్ అష్టవర్గ బిందువులు, దశాభుక్తి. సో మేజర్గా అయితే ఇలాంటి సిచ్యుయేషన్ కొంచెం జూన్ నుంచి అక్టోబర్ 31వ తేదీ వరకు అంతగా బాగుండదు. మళ్ళీ నవంబర్, డిసెంబర్ మళ్ళీ నవమ స్థానంలోకి వస్తాడు, అది కొంచెం పాజిటివ్, మళ్ళీ గురుబలం వస్తుంది. సో ఇది అండి మెయిన్ ఇంపాక్ట్. బట్ కొంచెం జాబ్లో అయితే ధనుసు రాశి వాళ్ళు స్ట్రెస్ పడక తప్పదు. ఈ అర్ధాష్టమ శని చతుర్థ స్థానంలో శని లాంటి గ్రహం వచ్చినప్పుడు ప్రతిరోజు ఓం నమ శివాయ ఒక 1000 సార్లు చదువుకోండి. కాలభైరవేశ్వర గాయత్రి మంత్రం చదువుకోండి. ఇది మీకు చాలా పాజిటివ్ ఇంపాక్ట్ తెచ్చిపెడుతుంది. ఇక ఎవరైతే వీడియో చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఎవరికైనా ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకుంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరుగా కాల్ చేయండి. ఇక సర్వే జనం సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్. జై శ్రీరామ్. నమస్కారం అండి. 2026 నూతన ఆంగ్ల సంవత్సరాది మీన రాశి వాళ్ళ సంవత్సర ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుంటూ వెళ్దాం. ఈ సంవత్సర ఫలితాలు అనేది దీర్ఘకాలికంగా ఒకే రాశిలో సంచారం చేసే ఈ శని, గురు, రాహు, కేతు ఈ 4 గ్రహాల ఆధారాన్ని బట్టి మనం ఈ సంవత్సరం ఈ రాశి వాళ్ళకి ఇలాంటి ఫలితాలు వస్తున్నాయని చెప్పుకోవడం జరుగుతుంది. ఈ 2026 సంవత్సరంలో ఈ 4 గ్రహాల రాశి మార్పులు ఏదైనా ఉందా? ఈ రాశి మార్పుల వలన ఈ మీన రాశి వాళ్ళ పరిస్థితులు ఏంటో తెలుసుకుంటూ వెళ్దాం. ముఖ్యంగా 2026వ సంవత్సరంలో ఈ ఒక శని ఒక రాశి మార్పు అయితే ఉండదండి. శని 2026వ సంవత్సరంలో ఈ సంవత్సరం మొత్తం మీన రాశిలోనే సంచారం చేస్తూ ఉంటారు. ఇక రాహు కేతు స్థాన మార్పులు ఏదైనా ఉందా అని చూసుకున్నట్లయితే 2026 డిసెంబర్ 5వ తేదీ వరకు కూడా రాహు కేతు మార్పులు కూడా ఉండవు. రాహు యాజ్ it is కుంభంలో సంచారం, కేతు యాజ్ it is సింహరాశిలో సంచారం. అయితే 2026 డిసెంబర్ 5వ తేదీ తర్వాత రాహు మకరంలోకి ప్రవేశిస్తారు, కేతు కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తారు. ఇక గురు రాశి మార్పులు ఏదైనా ఉందా అని తెలుసుకున్నట్లయితే ఈ సంవత్సరం ఆయన 2 రాశులని మారుతున్నారు. 2026 జూన్ 2వ తేదీ ఆయన కర్కాటక రాశిలోకి అడుగు పెడుతున్నారు. యాక్చువల్లీ గురువు ఒక రాశిలో ఒక సంవత్సరం పాటు ఉండాలి. 2026 జూన్ 2వ తేదీకి ఆయన కర్కాటక రాశిలోకి సంచారాన్ని ప్రారంభం చేసి 2026 అక్టోబర్ 31వ తేదీ అతిచార మార్గంలో సింహంలోకి వచ్చేస్తారు.
మళ్ళా అక్కడ 1.5 మంత్ ఉంచి అక్కడ వక్రించి మళ్ళా వెనక్కి సంచారాన్ని ప్రారంభం చేస్తారు. ఏదైతే ఈ గురుగ్రహ మేజర్ ట్రాన్సిషన్ ఉందో, రాశి మార్పు ఉందో, ఈ రాశి మార్పు వలన మీన రాశి వాళ్ళకి చూడండి, ఈ రాశి ఫలితాలు అనేది చూడండి, మీన రాశిలో లక్షల మంది ఉంటారు, అందరికీ ఒకేలాగా ఉండదు. ఇప్పుడు కర్కాటక రాశిలోకి గురువు ప్రవేశిస్తున్నారు. ఈ కర్కాటక రాశిలో అష్టకవర్గ బిందువులు ఎన్ని ఇచ్చారు మీ జాతక రీత్యా అది తెలుసుకుంటే అప్పుడు మనకి గురుగ్రహ ఇచ్చే ఫలితాలు అనేది తెలుస్తుంది. అందులోన మన జాతక రీత్యా దశాభుక్తులు ఏం జరుగుతుందో అది చాలా ఇంపార్టెంట్. ఈ రాశి ఫలితాలు అనేది కేవలం ఒక 30% మాత్రమే మనం కౌంట్కి తీసుకోవాలి. ముఖ్యంగా ఈ మీనరాశి వాళ్ళు జన్మశనితో బాధపడుతూ ఉన్నారు. చంద్రుడు ఉన్న స్థానంలోకే శని అనేది రావడం అనేది, శని లాంటి గ్రహం రావడం అనేది మానసికంగా ఇబ్బందులు ఉంటాయి. అలానే శారీరకంగా అలసట, అలానే రోజువారీ కార్యక్రమంలో సడన్ చేంజెస్ ఉంటాయండి. సడన్ చేంజెస్ ఎలా ఉంటాయి? రాత్రిపూట తొందరగా పడుకొని పొద్దున్నే తొందరగా లేచే వాళ్ళు రాత్రిపూట ఎంతసేపటికి నిద్ర లేకపోవడము, నిద్ర రాకపోవడము, మరుసటి రోజు ఉదయాన్నే మీరు తొందరగా లేవకపోవడము, అలానే అవమానాలు, అపవాదాలు, సంఘంలో మీకంటూ ఉన్న ఆ గుర్తింపు కొంచెం తగ్గడం లాంటిది, అలానే శారీరక అలసట ఏర్పడుతూ ఉంటుంది, బద్ధకం, లేజినెస్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఉద్యోగంలో సడన్ చేంజెస్ అనేది కనిపిస్తూ ఉంటాయి. ఉద్యోగంలో ఉద్యోగం పోతుందేమో అనే భయము, అలానే ఉద్యోగంలో మీ కింద పనిచేసే వాళ్ళతో ఇబ్బందులు, ఒడదొడుకులు, భార్యాభర్తల మధ్య సఖ్యత లేకుండా ఉండడము, ఇలాంటివన్నీ మీరు చూస్తూ వస్తున్నారు. ఈ 2026 ప్రారంభంలో అంటే జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, మే, జూన్ 2వ తేదీ వరకు కూడా అటు ఇంట్లోను అంటే గృహంలో, ఇటు ఉద్యోగపరంగా కూడా ఒత్తిడులు ఎక్కువగా ఉంటాయి. మిమ్మల్ని కించపరిచే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. మీ మీద లేనిపోని వారిని చెప్పేవాళ్ళు కూడా ఎక్కువగా ఉంటారు. ఈ జన్మశని లాంటి ఏలాంటి శని వచ్చినప్పుడు ఇక్కడ ఎలా ఉంటుంది అంటే ఏదైనా సరైన పూజలు చేసుకోవడానికి కూడా వదలదు. రోజువారీ కార్యక్రమంలో మార్పులు వస్తాయండి. మార్పులు, సడన్ చేంజెస్. అరే నేను నిన్నటి వరకు బాగా పూజ చేసుకుంటూ ఉండేవాడిని, ఈ ఎందుకో పూజ చేసుకోవడానికి మాకు మనస్సు రావట్లేదు, చాలా ఇబ్బందిగా ఉంది, ఇలాంటివి మీరు చూడవచ్చు. విద్యార్థులు కూడా చదువుల పట్ల వెనక్కి పడిపోవడము, చాలా స్ట్రెస్కి గురి అవ్వడము, అలానే 12వ స్థానంలో రాహు ఉండడం అనేది చెడు వ్యసనాలు, ఖర్చులు పెరగడము, చెడు అలవాట్లకి ఖర్చులు పెరగడము, ఇలాంటివన్నీ చోటు చేసుకునే ఆస్కారాలు ఉంటాయి మీనరాశి వాళ్ళకి. అయితే 2026వ సంవత్సరంలో జూన్ 2వ తేదీ ఎప్పుడైతే గురువు గారు కర్కాటక రాశిలోకి అడుగు పెడుతున్నారో అప్పటి నుంచి అక్టోబర్ 31వ తేదీ వరకు కూడా గురువు గారి దృష్టి మీ జన్మరాశి మీద పడుతుంది. కాబట్టి పంచమ స్థానంలోకి గురువు ఎగ్జాల్టెడ్ అంటే ఉచ్చ స్థానంలోకి వస్తున్నాడు. కాబట్టి చాలా అంతవరకు పాజిటివ్ ఇంపాక్ట్ చూపిస్తుంది. Sudden changes in your life, sudden changes like growth అనేది కనిపిస్తుంది. ముఖ్యంగా ఆ అలసట తగ్గడము, అవమానాలు తగ్గడము, మీకంటూ ఒక మంచి గుర్తింపు రావడము, అలానే వ్యాపార అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలలో సఫలీకృతం అవడము, సక్సెస్ అవడము, సంతానం లేని వాళ్ళకి సంతానం విషయం, సంతానం సూచించే ఒక సమయం అని చెప్పవచ్చు. అలానే ముఖ్యంగా పెళ్లి కాని వాళ్ళకి కూడా వివాహం ఏర్పడే సూచనలు కూడా ఉంటాయి. It's depends on దశాభుక్తి. మీ జన్మజాతకంలో ఉన్న దశాభుక్తి, అష్టవర్గ బిందువులు కూడా మనం కౌంట్ చేసుకోవాలి. మీకంటూ సంఘంలో ఒక మంచి గుర్తింపు లభిస్తుంది అండి. ఆదాయంగా అంటే ఆర్థిక విషయాలలో అసలు ఇబ్బందులు ఉండవు. ఆర్థికంగా కొంచెం మెరుగుదల కనిపిస్తూ ఉంటుంది. చాలా వివేకంతో ఆలోచిస్తారు. పనులను కూడా కంప్లీట్ చేసుకుని సక్సెస్ సాధిస్తారు. 2026 June, July, August, September, October 31వ తేదీ వరకు కూడా చాలా అంతవరకు మంచి ఫలితాలే వస్తున్నాయని తెలుసుకోవచ్చు. పెళ్లి కాని వాళ్ళకి పెళ్లి అవ్వడము, ఉద్యోగంలో ఉన్న ఆ స్ట్రెస్ తగ్గడము, వ్యాపార అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలలో సఫలీకృతం అవడము, బిజినెస్ లో గ్రౌత్, హోటల్ బిజినెస్ చేసే వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. Real estate, construction, main construction రంగంలో ఉన్న వాళ్ళకి ఇది చాలా ప్లస్ గా ఉంటుంది. ఎందుకంటే ఆయన దశమాధిపతి పంచమ స్థానంలోకి ఎగ్జాల్టెడ్ పొజిషన్ లోకి వస్తున్నారు. ఇది చాలా మంచి సమయం అని చెప్పవచ్చు. చాలా మీనరాశి వాళ్ళకి ఇన్ని రోజులు ఇబ్బందులు పడుతూ వస్తున్నారు. కొంచెం డిస్టర్బెన్సెస్ తగ్గి మీకంటూ ఉన్న ఒక పాజిటివ్ వేని క్రియేట్ చేసుకోవడానికి ఇది మంచి సమయము. చాలా పాజిటివ్ గా ఉండబోతుంది ఈ మీనరాశి వాళ్ళకి. రైతులకి కూడా పంట దిగుబడి రావడము, పంట మంచిగా చేతికి అందడము, విద్యార్థులు చదువుల పట్ల ఆసక్తి చూపించడము, మంచి మార్కులు తెచ్చుకోవడము, ఇలాంటివన్నీ కూడా చోటు చేసుకుంటాయి. మీరు గురుబలం గురుబలం అంటూ ఉంటారు కదా, ఇప్పుడు ఈ సంవత్సరం 5 మాసాలు మాత్రమే గురుబలం ఉంటుంది. June, July, August, September, October 31వ తేదీ వరకు మాత్రమే గురుబలం ఉంటుంది. సో గురుబలం అనేది టెంపరవరీ, తాత్కాలికం. జాతకంలో ఏదైనా మనకి డిస్టర్బెన్స్ ఉందా, జాతకంలో ఏదైనా నెగిటివిటీ ఉందా, దశాభుక్తి ఏదైనా నెగిటివిటీ, మంచి దశాభుక్తి లేకుండా కొంచెం నెగిటివ్ వేలా ఉంటుంది అంటే, సో జాతకరీత్యా దశాభుక్తి బాగాలేదు అన్నప్పుడు ఈ గురుబలం అనేది సహాయం చేస్తుంది. ఒకవేళ దశాభుక్తి కనుక బాగా ఉంటే ఇది కూడా ఇంకా ప్లస్ అవుతుంది. సో మీనరాశి వాళ్ళు తప్పనిసరిగా ఈ జన్మ రాశిలో శని వచ్చినప్పుడు కాలభైరవేశ్వర గాయత్రి మంత్రం అని వస్తుందండి. ఓం కాల కాలాయ విద్మహే కాలతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని గనక పొద్దున్న 108 సార్లు, సాయంత్రం 108 సార్లు చదువుకోవడము. అలానే ప్రతిరోజు ప్రదోష కాలంలో నల్ల నువ్వుల ఒత్తులని వస్తాయి, వెలిగించడము నువ్వుల నూనెతో. అలానే ఓం నమ శివాయ ఒక 1000 సార్లు చదువుకోవడము కూర్చొని, ఇవి చేస్తున్నట్లయితే చాలా పాజిటివ్ ఇంపాక్ట్ చూస్తారు. ఇక ఎవరైతే వీడియో చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనం సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.